ఎవరికైనా కూడా దేశం కాపాడుకోవడం ముందుంటుంది. కాబట్టి మనం అంత కూడా ఉన్నాం, మేము మాట్లాడినాం, మాకున్న సమాచారం మేరకైతే ఎక్కడ షార్టేజ్ లేదు. ఆ షార్టేజ్ రానివ్వం. తప్పకుండా ఉంటే మటుకు దయచేసి మీరు కూడా మీకు రిపోర్ట్ అయితే వెంటనే ఏ ఏ కార్నర్లో కానీ స్టేట్లో ఏ డిస్టిక్లో కానీ మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే తెలియజేయండి. దాన్ని ఇమీడియట్గా గ్యాప్ బిడ్ చేద్దాం.
సెకండ్ సెకండ్ స్టేజ్లో దాటారు సార్. సెకండ్ స్టేజ్ దాటితే వైరస్ ఎక్స్పాన్షన్
అర్థం కాలే,
మీరు సెకండ్ స్టేజ్ దాటుతున్నామన్నారు.
నేను చెప్పలే నీకు, రెండు పార్ట్స్ అని చెప్పిన నేను, స్టేజ్ చెప్పలే.
ఒకరిద్దరు అన్నోన్ కాంటాక్ట్స్ వచ్చిందని
No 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 it's all contact only. ఇప్పటి వరకు దాన్ని ఏమంటే అమ్మా నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మీకు, ఎందుకంటే కొత్త పద్ధతి కదా, మనకి ఎవరు కూడా నాలెడ్జ్ లేదు దీని మీద. నిన్న మొన్న నాకు కూడా తెలియదు. ప్రపంచవ్యాప్తంగా పెడుతున్నారు దీని పేరు. ఈ వైరస్ని ఎట్లా డీల్ చేయాలని తెలియదు కదా ఇంతకుముందు. దీన్ని ఏమంటున్నారంటే కమ్యూనిటీ ట్రాన్స్మిషన్ అంటారు, దాన్ని స్టేజ్ టూ అని అంటారు. కమ్యూనిటీ స్టేజ్ త్రీ, అది స్టేజ్ త్రీ అంటారు. కమ్యూనిటీ ట్రాన్స్మిషన్ అంటే ఏంటంటే, సపోజ్ ఒక ఆడ ఏదైనా ఓ ఫంక్షన్ అయింది, లేకపోతే ఇంకోటి అయింది ఇంకోటి అయింది, ఏదో ఏదో గ్యాదరింగ్ అయింది, అందులో మనకు సోర్స్ దొరకకుండా, ఎవరి నుంచి సంక్రమించిందో దొరకకుండా ఓ పది మందికో పదిహేను మందికో వచ్చిందనుకో, that is called as community transmission. అది మన దగ్గర ఇప్పుడు లేదు, నాకు తెలిసి మన కంట్రీలోనే లేదు, మన దగ్గర అయితే అసలు లేదు. మన దగ్గర ఫస్ట్ ఫారిన్ రిటర్నీస్, తర్వాత ఈ మర్కజ్ నిజాముద్దీన్ బాబు తప్ప మనకు సోర్స్ దొరకకుండా ఉండేటువంటిది మాత్రం ఎక్కడ రాలేదు, ఈ నిమిషం వరకు రాలేదు. రేపు రేపు భగవంతుని దయ, బట్ సో ఫార్ now మనకు కమ్యూనిటీ ట్రాన్స్మిషన్ ప్రమాదం రాలేదు.
సరే, ఈ గన్య బ్యాగుల గురించి మీరు ప్రైమ్ మినిస్టర్ గారిని అడిగారు, సమస్య
గన్నీ బ్యాగ్స్ మీద చాలా సీరియస్గా కేంద్రం ఆలోచిస్తూ ఉంది. నేను కూడా మమతా బెనర్జీ గారితో మాట్లాడినా, అక్కడ యూనియన్లు ఉన్నారు వాళ్ళు పిలిచి మాట్లాడతాని మమతా బెనర్జీ గారు కూడా పొద్దున్న నాకు చెప్పినారు. క్యాబినెట్ సెక్రటరీ కూడా మన సిఎస్ గారికి ఫోన్ చేసిండ్రు, మళ్ళీ చేశారా, మళ్ళీ కూడా చేసినారు. అయితే దీన్ని ఏముందంటే, మనం సేకరించిన ధాన్యం ఏదైతుందో మనం ఎఫ్సిఐకి ఇస్తామన్నమాట. ఎఫ్సిఐ వాళ్ళు కండిషన్ పెడతారు మనకు, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మీరు గన్నీ బ్యాగ్స్లోనే ఇవ్వాలి అని పెడతారు, మిగిలిన కొంత ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇచ్చినా ఒప్పుకుంటారు. కానీ మొన్న అక్కడ ఫుడ్ మన కన్జ్యూమర్ సప్లై సెక్రటరీ గారు, ఆ మినిస్టర్ గారు వారి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. దానిలో మన సత్యనారాయణ రెడ్డి గారు, మన సివిల్ సప్లైస్ కమిషనర్ గారు కూడా రిప్రజెంట్ చేసినారు. సో now Bengal నుంచి అవి ప్రొడ్యూస్ చేసి పంపించే ప్రయత్నం చేస్తామని నాకు ప్రైమ్ మినిస్టర్ చెప్పినారు. దేశవ్యాప్తంగా ఉంటే సమస్య కాబట్టి పంపుతామన్నారు. నేను చెప్పి మాకు ఒక్కరికే ఇప్పుడు ఏడు కోట్లు కావాలి సార్ బ్యాగులు, మరి కష్ట కష్టమైందని చెప్తే పంపుతామన్నారు. తర్వాత మిగిలిన ఆప్షన్ ఏంటి మన ముందు, ఎఫ్సిఐ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ బ్యాగ్స్లో తీసుకోవాలి. అప్పుడు ఏమైతే మనకంటే మస్తు దొరుకుతాయి ప్లాస్టిక్ బ్యాగ్స్, ప్రొడ్యూసర్స్ కూడా ఉన్నారు, ఆ తక్కువ మైక్రాన్స్ ఉండేది అదేదో ఉంటుంది, దాని ప్రకారం ప్రొడ్యూస్ చేసి ఇస్తారు. ఆల్రెడీ మన సిఎస్ గారు కూడా ఆ దిశగా ప్రయత్నాలు మాట్లాడింది. మాట్లాడితే మేము రెడీ సార్, ఎన్ని కోట్లని సప్లై ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఇది కాని పరిస్థితి ఉంటే ప్రత్యామ్నాయంగా ప్లాస్టిక్ బ్యాగులు వాడవలసి వస్తుంది. దానికి ఎఫ్సిఐ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకో మాట కూడా అనుకున్నాం ఏంటంటే, ఈ రోజు మనకి ఎందుకంటే మనం పంటలు పండే సమయం చాలా బాధ కలుగుతూ ఉంది నాకు వాస్తవంగా చెప్పానంటే. ఫస్ట్ టైం సుమారు నలభై లక్షల ఎకరాల వరి కోత వస్తుంది తెలంగాణ. వాస్తవానికి నేను ఈ కరోనా దరిద్రం లేకపోతే డ్యాన్స్ చేసేంత సంతోషపడుతుంటే, అంత బాగా రైతుల మధ్య ఉండాల్సిన పరిస్థితి. కానీ దురదృష్టం, మోస్ట్ అన్ఫార్చునేట్లీ ఈ వైరస్లో చిక్కుకున్నాం. సరిగ్గా ధాన్యం కొనే దానికి నానా తంటాలు పడి డబ్బులు లేవు, అయినా ఒక ముప్పై వేల కోట్లు సమకూర్చి మక్కలు వడ్లు మొత్తం కొనాలని చెప్పి నిర్ణయించినాం. సక్సెస్ఫుల్గా అది ప్రారంభమైంది. ఏడు వేల సెంటర్లు సుమారు పెట్టినారు. చాలా విజయవంతం కొంటాం, అందులో ఇబ్బంది ఏం లేదు. డబ్బులు కూడా టైప్ చేసినాం కాబట్టి ఇబ్బంది లేదు, కొంటాం. ఈ బ్యాగుల సమస్య కూడా అధిగమిస్తాం. కానీ నేను మన సిఎస్ గారికి ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, నిజంగా తెలంగాణ భారతదేశ ధాన్యాగారం అయి కూర్చున్నది ఇప్పుడు, ఆల్రెడీ అయిపోయింది, చాలా ఇక తప్పది. ఇంకా ఒక రెండు అడుగులు ముందుకు పోతే సీతారామ కంప్లీట్ చేసుకుంటే, పాలమూరు ఎత్తిపోతల పూర్తి అయిపోతే, దేవాలయంలో కూడా ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది, అది కూడా కంప్లీట్ అయిపోతే, మొన్ననే టెండర్లు పిలిచినాం, దాని మీద కూడా కొంతమంది దరిద్రులు మాట్లాడినారు. ఎందుకంటే ప్రాజెక్ట్ ఆపద్దని చెప్పి, అది భారీ ప్రాజెక్టు, దాని డబ్బుల్ని లోన్ శాంక్షన్ ఉంది కాబట్టి అది ముందుకు పోతూనే ఉండాలి కాబట్టి, గవర్నమెంట్ కూడా ఆ వర్క్స్ ఎగ్జామ్షన్ ఇచ్చింది కాబట్టి, ఆ కాళేశ్వరం థర్డ్ టీఎంసీ కూడా అయిపోతే ఒక కోటి ఎకరాలలో వరి కోసే పరిస్థితి కూడా వస్తుంది మనం. ఒక కోటి ఎకరాలలో వర్షాకాలం పంటలలో, అంటే కోటి పైచిలు కోటి ముప్పై లక్షల ఎకరాల దాకా పంటలు వస్తాయి. అందులో పారుదలతోనే కోటి ఎకరాలు వరి కోసేటువంటి పరిస్థితి కూడా తెలంగాణ చేరుకుంటున్నది ఆ స్థాయికి. అప్పుడు దేశానికి ధాన్యాగారం అవుతుంది తెలంగాణ. కాబట్టి మరి ఈ గన్ని బ్యాగుల పంచాయతీ ఏంది మనకు పొద్దాక అని చెప్పి సిఎస్ గారికి, ఇండస్ట్రీ మినిస్టర్ గారు కూడా చెప్పినాం. మన దగ్గర ఒక రెండు మూడు కంపెనీలు పెట్టిపోయి ఈ పంచాయతీ కంటే మనకు పర్మనెంట్గా ఉంటుంది, కంపెనీ పెట్టుకున్న వాడు బతుకుతాడు, ఈ సప్లైకి మనకు కూడా బాధ లేకుండా అవుతుందని కూడా చెప్పినాం. దాన్ని కూడా ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కొంత సబ్సిడీ బిబ్సిడీ ఏదైనా ప్రోత్సాహకమో జమీనో గిమీనో ఇచ్చేసి ఒక రెండు మూడు జూట్ మిల్స్ పెట్టేయండి, గన్ని బ్యాగ్స్ తయారు చేసి అని చెప్పినాం. ఆ ప్రయత్నాలు కూడా ముమ్మరంగా జరుగుతూ ఉంది. మనం ఆశించుదాం, అంత చల్లగా ఉంటే ఆ పరిశ్రమ కూడా పెట్టుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ జూన్ వరకు వ్యాధి పోతే ఏదో అంటే పరిస్థితి వర్షాకాలం రాబోవరకు అంతవరకు అనేది ఒక బయట
అంటే ఇప్పుడు ఈ బీసీజీ చాలా పెద్ద సంస్థ, ఇది ఇది చాలా హైలీ బాగా అంటే బాగా రెప్యుటేషన్ ఉంది ఇంటర్నేషనల్. ఇది ఒక్క మన దేశం గురించి చేయలేదమ్మా, ఎంత ఇది ఒక మన దేశం రిపోర్ట్, ఇది ఇందాకనే చూసినాము. మొత్తం ప్రపంచం మీద కరోనా ఎట్లుంటుంది, ఇది ఒక మ్యాథమెటికల్ అనాలిసిస్, గణాంకాల ఆధారంగా చేస్తారు వాళ్ళు. అంటే వీళ్ళు ఒక మాట కూడా చెప్పిండ్రు, ఇండియాలో మోస్ట్లీ టైం అంతా సమ్మర్ సీజను, దగ్గర దగ్గర ఫార్టీ డిగ్రీస్ నుంచి ఫార్టీ ఎయిట్ దాకా పోతారు వీళ్ళు, వీళ్ళు తక్కువ ఉండొచ్చు అని కూడా చెప్పిండ్రు. జనరల్గా వైరస్లు అనేది కోల్డ్ ఏరియాలో ఎక్కువ బతుకుతాయి, ఈ దీనిలో తక్కువ బతుకుతాయి. కాబట్టి ఒక బియాండ్ పాయింట్ వాళ్ళు బతకాయి కాబట్టి మీకు తక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుందని చెప్పిండు. ఒకవేళ కంటిన్యూ అయితే చర్యలు తీసుకోకపోతే, లాక్డౌన్ లాంటి కఠిన నిర్ణయాలు లేకపోతే జూన్ మూడు వరకు భయంకరంగా పీక్ పోతుందని చెప్పిండు ఆయన. పీక్ తారాస్థాయికి పోతుందని చెప్పిండు. ఇప్పుడు అమెరికాలో ఉన్నట్టు పరిస్థితి మనకు కూడా వచ్చే సంభవించే పరిస్థితి ఉంటుంది, ఇటలీ లాగా స్పెయిన్ లాగా అవుతామని చెప్పారు. మనం దేవుని దయ వల్ల మరి లాక్డౌన్ చేసుకున్నాం ఇప్పటికైతే. నేను ఇంకో మాట చెప్తున్నా ఇక్కడ దయచేసి, లాక్డౌన్ పొడిగించమని నేను డిమాండ్ చేసిన కదా, ఆ ప్రతిపాదన తెలంగాణ సమాజం ముందు, భారత సమాజం ముందు నేను పెట్టినా. ఇప్పుడు ఎందుకు కారణం, మెయిన్ కారణం ఏంటంటే కష్టమో అష్టమో మూడు వారాలు పెట్టుకున్నాం, ఇరవై ఒక్క రోజులు పెట్టుకున్నాం, సిచ్యువేషను మొత్తం పోవాలని కోరుకున్నాం, అది పోలే, మొత్తం పోతుందేమో మనకు ఆ దరిద్రం అనుకో, పోలే, కంటిన్యూ ఉంది. మరి ఏకదం గోళం తీసేస్తే, లాక్డౌన్ ఎత్తేస్తే ఈ ఇరవై ఒక్క రోజుల తపస్సు అంతా గంగలు కలిసినట్టే కదా, చేసిన కష్టమంతా వేస్ట్, వృధా అయిపోయా. మళ్ళీ మనం మొదటికి వచ్చాం. ఇక అది వైకుంఠం ఆట ఉంటుంది కదా, వైకుంఠ పాలి అని, దానిలో పెద్ద బాంబు మింగినట్టు అయిపోయాయి. ట్వంటీ వన్ డేస్ పడ్డ కష్టమంతా ఇంకో వారమో పది రోజులు పదిహేను రోజులు ఓర్చుకుంటే కొంత దరికి చేరేది, కంట్రోల్ ఉండేది. డెఫినెట్గా నా నేనైతే ఆశిస్తున్నా మనం ఇవాళ ఈ ఈ నిజాముద్దీన్ ఘటన లేకపోతే ఆరామంగా ఉండే తెలంగాణ మనకు అసలు ఇంత బాధ ఉంటుండే, ఏదో రేపు కేసు ఆడోటి ఈడోటి వచ్చేది, కానీ ఇంత భయం పడే పరిస్థితి ఉండకపోవు. ఇది భయపడి మళ్ళీ మళ్ళీ మూడు వేల మందిని మనకు అంటగట్టింది. ఈ మూడు వేల కానీ ఉంటుందా, ఇంకో వెయ్యికి పోతుందా తెలియని పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు దీని మీద యుద్ధం, వీడు వానితో మాట్లాడిండా వీనితో మాట్లాడిండా, ఎక్కడ ఛాయ్ తాగిండు, ఎక్కడ టిఫిన్ తిన్నాడు, ఎన్ని వెతకాల్సి వస్తుంది అంటే ఎంత కాంటాక్ట్ ఇట్లా చేయాల్సి వస్తుంది అంటే చాలా కష్టం, టర్బులెంట్ జాబ్. ఆ మనిషి ఎక్కడెక్కడ పోయిందో ట్రాక్ చేయాలి. ఇక ఎవరిని కంటించిందో ఏం సంగతి, డేంజరస్ వైరస్ కాబట్టి అది లింక్ కట్ చేయడమే మన చేతిలో ఉండే. లింక్ కట్ చేయడానికి ఉండే గొప్ప ఆయుధం ఏంది, ఓళ్ళ నుంచి వాళ్ళు విస్తరించేదంటే లాక్డౌన్. అది అది బండసూత్రం, అది మంచిదని నేను అనుకుంటున్నా. డబ్బులు ఎవరికన్నా నా మీద కోపం కూడా రావచ్చు, కానీ నేను భయపడా. మంచి కోసం చెప్పినప్పుడు భయపడాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ప్రజల మంచి, సమాజం మంచి, అందరి మంచి దానిలో ఉంది కాబట్టి వంద శాతం దాంతో మంచి ఆశించే చెప్పుడు జరుగుతుంది తప్ప చెడ్డ ఆశించి కాదు. అది పరిస్థితి.
లాక్డౌన్ సమయంలో ప్రైవేట్.
కంపెనీలకు శాలరీస్ ఇవ్వట్లేదని.
అది కూడా ఒక చర్చ జరుగుతుంది. Yes, you are right. కొంత చోట్ల కొందరేమో కొద్ది రోజులు ఫాలో చేస్తున్నారు, కొంతమంది ఇస్తలేరని చెప్తున్నారు. సో రివ్యూ కావాలి దాని మీద, ఎక్కడ అవుతుంది ఏం సంగతి. దాని మీద నేను సిఎస్ గారిని కోరుతున్నా, ఇండస్ట్రీ మినిస్టర్ని కోరుతున్నా నేను ఒకసారి వెంటనే, ఎందుకంటే కేంద్రం కూడా దాన్ని ఆలోచన చేస్తారు. ఇండస్ట్రియల్ జాబ్స్ ఎన్ని ఉన్నాయి దేశంలో, ఈ లాక్డౌన్ కంటిన్యూ చేసినప్పుడు వాళ్ళ మీద ఉండే ఇంపాక్ట్ ఏంది పరిశ్రమవేత్తల మీద, వాళ్ళు కొన్ని రాయితీలు ఇస్తారు, కొన్ని రకాల అడ్వాంటేజ్ కల్పిస్తారు. సపోజ్ మనం ఉన్నాం, మన రాష్ట్రం, మనం దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు డెట్ సర్వీస్ ఉంటే అప్పు కడతాం మనం ఎవ్రీ ఇయర్. దాని డిఫర్మెంట్ కోరుతాం మనం ఇప్పుడు. మరి నాకు డెబ్బై వత్తలేదు నాడు యాడికలు కట్టాలి బాకీ. కాబట్టి ఇట్లా ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఒక దేశము, ఒక వ్యవస్థ, దాన్ని అను అలుముకొని ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులకు గురైనప్పుడు ఏం చేయాలంటే కొన్ని పాలసీ, కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. యుద్ధం వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఫలాంది వచ్చినప్పుడు ఏం చేస్తారు, ప్రతిష్టంభన ఏర్పడితే ఏం చేస్తారు, ఎకనామీ స్లో డౌన్ అయితే ఏం చేస్తారు అని ఫార్ములాస్ ఉంటాయి. ఈరోజు నేను హిందూ పేపర్లో చదివిన ఫార్మర్ ఆర్బీఐ గవర్నర్ రఘురామ్ రాజన్ గారు రాసిండ్రు ఒక ఆర్టికల్, చాలా బ్రహ్మాండంగా రాసింది. ఆర్టికల్లో న్యూస్ ఐటము హిందూ రిపోర్ట్ చేసింది దాన్ని. హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రామినెంట్ ఫ్రంట్ పేజీలో ఉండే, పొద్దున చూస్తా ఉండి నేను చూసిన. ఆయన చెప్పిండు, ఇది ఏడుకోకాడికి ముగుస్తుంది, ఒక నెలలో రెండు నెలలు మూడు నెలలు తిప్పలు పడాలి, కానీ లాక్డౌన్ యొక్క ఇంపాక్ట్ ఆర్థికంగా చాలా ఘోరంగా ఉంటుంది దేశం మీద, భారత సమాజం మీద. దాని గురించి కూడా ఇప్పటి నుంచే ఆలోచన చేయాలి బుద్ధిజీవులు, ఎకానమిస్టులు, కేంద్ర ప్రభుత్వం మేల్కోవాలని చెప్పిండు ఆయన. అట్లా ఆలోచన పరులు ఎవరైతే ఉంటారో చాలా చాలా సలహాలు ఇస్తారు. కాబట్టి భారత ప్రధానమంత్రి కూడా ఖచ్చితంగా ఆర్థికవేత్తల సమావేశం పిలవాల్సిందే, ముఖ్యమంత్రుల సమావేశం పిలవాల్సిందే, రాష్ట్రాల యొక్క స్థితిగతులు తెలుసుకోవాల్సిందే. అదంతా ముందు స్టెప్స్లో ఉంటుందమ్మా, వంద శాతం మనం ఒక దేశంగా పోవాల్సిందే. అందుకే నేను ఇంతకుముందు చెప్పి ఎక్స్ప్రెస్ చేసిన బాధ కూడా ఇవన్నీ ముందర ఉన్నాయి, ఇవి బాధ్యతలు ఉన్న వాళ్ళకే ఉంటాయి అంచనాలు. సపోజ్ మన పన్నెండు వేల కోట్లు రావాలి మనకు, వస్తలేదు. ఆరు రోజులలో ఇరవై నాలుగు వందలు వచ్చేది ఆరు కోట్లు వస్తే నెలకి ఎంత వస్తుంది అన్నట్టు? పన్నెండు వేల కోట్ల బదులు పన్నెండు కోట్లు పదిహేను కోట్లు వస్తుంది. మరి ఏం చేయాలి? ఊకుంటామా? ప్రజలను చంపుకుంటామా? మరి మనోళ్ళకి అన్నం ఎట్లా, కథ ఎట్లా, కార్ఖాన ఎట్లా ఆలోచన చేసుకోవాలి కదా.
సార్, మీరు కూడా మారటోరియం అడుగుతారా సార్ అప్పులు కట్టేందుకు?
మారటోరియం అనేది చాలా చిన్న మాట, మారటోరియం కాదు, టోటల్ అడ్జస్ట్మెంట్. దానికి అంతా రీకాస్ట్ చేస్తారు. All finance secretaries, all chief ministers అందరు కలిసి కూర్చోవాల్సిందే. ఎంటైర్ కంట్రీ ప్రాబ్లం కదా ఇది, ఒక ఊరిదో ఒక పల్లెదో ఒక రాష్ట్రంతో కాదు, మొత్తం దేశం దేశానికి ఉన్న సమస్య. కాబట్టి తప్పకుండా సీరియస్ థింకింగ్ చేసుకోవాల్సింది. ఈ ఈ విపత్కర పరిస్థితులలో కనీసం మినిమమ్స్తోని లగ్జరీ లేకపోయినా, మనం బిర్యానీ పెట్టలేకపోయినా, సంతోషంగా ఉండలేకపోయినా కనీసం ఆహార అవసరాలు తీరుస్తూ, ఇప్పుడు ఆ బ్రదర్ అన్నట్టు ఇండస్ట్రియల్ వర్కర్స్ వస్తలేదు, ఎట్లా ఆ గ్యాప్ ఎట్లా నింపుకోవాలి కదా. వాళ్ళు ఎవరికైనా మనం చంపుకోలేం కదా, వాళ్ళని తప్పకుండా వాళ్ళ కడుపు కూడా నింపుకోవాల్సిందే. ఉన్నంతలో ఆహార కొరత రాకుండా, మినిమమ్స్ కొరత రాకుండా, చిన్నపిల్లల పాలు కొరత రాకుండా దేశాన్ని ఎట్లా నడుపుకోవాలి అనేది ఇప్పుడు పెద్ద చింత. ఇది ఇది ప్రొలాంగ్ అయితే కష్టం. అందుకే నేను అనేది ఏంటంటే, ఒక్క నెల లాక్డౌన్ చేసుకుని మూడు నెలలు ఆర్థికంగా ఇబ్బంది పడ్డా మంచిదే, కానీ ఒక్క నెల అయితే ఆగమాగంలో ఓపెన్ చేసి వందల వేల మంది చచ్చులు పెట్టి, సింగపూరేనా
సింగపూర్ వన్ మంత్లో
కాదు, ముందు పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకున్నారు, సింగపూరే కదా.
సింగపూర్ సింగపూర్.
వాళ్ళు పోదులు కొట్టిన ఆయనతో ఓపెన్ చేసిండ్రు. మేమంతా మనకి ఇంత చిన్నదాని చిన్న యాభై అరవై లక్షలు ఉంటుంది జనాభా, అరవై లక్షలు డెబ్బై లక్షల లోపు ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. గాయన్నే కంట్రోల్ చేయాలి. అది ఇంత ఊరు కూడా చిన్నది, ఆ దేశం కూడా ఒక సిటీ, మన హైదరాబాద్ సిటీ అంతా కూడా ఉండదు. ఇంకా వాళ్ళే కంట్రోల్ చేయలేక మళ్ళీ పెట్టిండి. ఇప్పుడు వన్ మంత్ లాక్డౌన్ పెట్టారు,
కూడా అదే పరిస్థితి.
మళ్ళీ మళ్ళీ రిపీట్, చైనా కూడా రిపీట్ అవుతుంది. కాబట్టి మొత్తం ప్రపంచము మానవ జాతే ఒక విపత్కర పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న ఆలోచనలు కాదు, above we should rise above all, అన్నిటికీ మించి మనం రైజ్ అయ్యి అన్ని పరిస్థితులను చక్కబెట్టుకుంటాడు. వస్తే గ్యాప్ తప్పకుండా వారు అన్నట్టు ఇండస్ట్రీ దీనిలో రావచ్చు, రేపు ఇంకొక ఇంకో దగ్గర కూడా రావచ్చు. ఎక్కడ వచ్చినా ఎదుర్కొని ప్రతి వ్యక్తిని పొట్ట నింపుకొని కాపాడుకోవాలి. ఏం చేస్తాం మరి, ఇప్పుడు గత్యంతరం లేదు మనకు. పప్పో పులుసో తిని కలివో గంజో తాగి బతకాలి, ఉన్నంతలో నిలబెట్టుకోవాలి, మళ్ళీ ముందుకు అందరం శక్తి కూడా తీసుకొని మళ్ళీ అభివృద్ధి చెందాలి. That the only way, వేరే మార్గం కూడా మన ముందు లేదు. Thank you.
Sir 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 last sir.